బ్లాక్ చున్నీ. నన్ను ఎప్పుడైనా చూసావమ్మా?
చెప్పరా, కాకినాడలో పుట్టిన కాకినా.
ఎక్కడి నుంచి వచ్చావు? భద్రాచలం. చూడండి ఎట్లా ఏడుస్తుందో. నువ్వు
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా.
చాలా కొండంత వేదనతో ఇక్కడికి వచ్చావు, అవునా?
అవునయ్య గారు.
విండు, వాడు విండండి.
బిడ్డని కోల్పోయి ఇక్కడికి వచ్చావు.
నిజమయ్య గారు.
బిడ్డని
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు?
కోల్పోయి వేదనతో ఒక సహోదరి రాబోతుంది. ఆ బిడ్డ పేరు నా అనే అక్షరముతో పేరుంటది అని చెప్పాడు యేసయ్య. ఏం పేరు నీ పేరు?
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి.
ఇంకొకటి కూడా ప్రభువు నాతో చెప్పాడు, నీ గర్భసంచి.
నిజమయ్య గారు, లేదు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అమ్మా, ఇక్కడ యేసయ్య ఉన్నాడా?
ఉన్నాడు అయ్య గారు. ఇక్కడ ఉన్నందుకు వందనాలు. నాతో మాట్లాడినందుకు
కొట్టాల గట్టిగా చెప్పండి.
You see this girl? You see this girl? Number one bullshit girl. She do the vivo vivo. Nice try. I'm impotent.
ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?